తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రజాపాలన విజయోత్సవాలలో భాగంగా ఈ రోజు మంచిర్యాల జిల్లా మందమర్రి మున్సిపల్ కార్యాలయం నుండి బస్టాండ్ వరకు విజయోత్సవ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ నీలిగొండ వెంకటేశ్వర్లు, మాజీ చెన్నూరు శాసనసభ్యులు నల్లాల ఓదెలు, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు నోముల ఉపేందర్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు సోత్కు సుదర్శన్, ఆర్పీలు, మున్సిపాలిటీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నువ్వు చెప్పిన తర్వాత ఆగుతుంది ఏదన్నా? మేడం ఏం కాదులే. అన్న తీసింది మీరు స్పెషల్ డబ్బులు.
ఈరోజు మాత్రం మున్సిపాలిటీ అయిన మనకు ఈ యొక్క ప్రోగ్రాం చేయవలసిందిగా ఆదేశాలు ఉన్నందున ఈరోజు మనం పొద్దున ఎక్కడైతే ఆ చెత్త ఎక్కడైతే ఎక్కువ ఉంటుందో ఆ ఏరియాలకు పోయి క్లీన్ చేయించినాము. అదేవిధంగా డైలీ శానిటేషన్ కూడా స్పెషల్గా 15 మందిని పెట్టి ఎక్స్ట్రా 15 మందిని పెట్టినాము. అలాగే జేసీబీ కానీ ఒక డోజర్ కానీ తీసుకొని మనము ఈ యొక్క కార్యక్రమాన్ని మరి విజయవంతంగా చేస్తున్నాము. అదేవిధంగా మన వర్కర్స్కి హెల్త్ పరంగా మెడికల్ చెకప్ కూడా ఈరోజు మనం ప్రవేశపెట్టినాం సార్. అదేవిధంగా మన ఏదైతే హెల్త్ వర్కర్స్ ఉన్నారో వాళ్ళందరినీ బెస్ట్ వర్కర్స్కి తీసుకొని మన ఆర్పీలు కానీ వర్కర్స్ కానీ కొద్దిగా సన్మాన కార్యక్రమంగా కూడా ఉంది.
తెలంగాణ ప్రాంతంలో ప్రభుత్వం వచ్చినప్పటికీ 50,000 ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత మన revanth reddy కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుందని ఈ సందర్భంగా మనం చెప్తా ఉన్నాను. 50,000 ఉద్యోగాలు ఇచ్చి మరి అందరి మరి మరి గుండెల్లో మరి వెలుగు నింపినటువంటి గొప్ప మరి ముఖ్యమంత్రి revanth reddy గారు. అదే కాకుండా రేపు జరిగేటువంటి మరి పెద్దపల్లిలో జరిగేటువంటి మరి ఒక 1 ఇయర్ సందర్భంగా ఉత్సవంలో జరగంగా యువత వికాస్ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ రేపటి పోయే సమావేశంలో కూడా 9,000 ఉద్యోగాలు ఇవ్వడానికి, యువతకు ఇవ్వడానికి కూడా రేపు కార్యక్రమం రూపొందించడం జరిగింది. అంతేకాకుండా మరి మందమర్రి మరి పట్టణాలకు సంబంధించి కూడా సుమారు 5 కోట్లతోటి 5 నుంచి 6 కోట్ల మధ్యలో మరి ఒకవైపు అభివృద్ధి నడుస్తూ ఉన్నది. అదేవిధంగా మరో 16 కోట్ల రూపాయలు మరి ఆ ప్రపోజల్ పెట్టడం జరిగింది. భవిష్యత్తులో కూడా మీ అందరి సహసహకారాలతోటి మరి అదేవిధంగా విలేకరుల సహసహకారంతో మీ యొక్క ఆర్పీల ఓబీల సహకారంతో ఈ ప్రాంత ప్రజల యొక్క మరి విద్యావేత్తల సహకారంతో, భవిష్యత్తులో కూడా మరి అధికారుల సహకారంతో ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని ఒక మంచి అభివృద్ధి ప్రాంతంగా, ఒక ఆదర్శ ప్రాంతంగా తీర్చిదిద్దడం కోసం మనకు ముఖ్యంగా మన మరి గొప్ప వ్యక్తి అయినటువంటి వివేక్ ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గారు ఉన్నారు. వారి కుమారుడు వంశీ మరి ఎంపీ గారు ఉన్నారు.
మున్సిపల్ కమిషనర్ గారు ఎంతైతే రిస్క్ తీసుకొని పనిచేపిస్తున్నారో వారి ఉత్సాహంగా చేయడానికి ఎమ్మెల్యే గారు కూడా మన కాన్స్టిట్యున్సీకి దాదాపు 500 కోట్ల రూపాయల ఫండ్ తీసుకొచ్చి కానీ నియోజకవర్గాన్ని డెవలప్ చేసేటువంటి విధంగా ముందు నడిపిస్తున్నారు. దానిలో భాగంగా మందమర్రిలో కూడా చాలా ఏరియాలలో రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, మరి అదేవిధంగా వాటర్ ప్రాబ్లం కానీ, కరెంటు కానీ ఎక్కడ ఏ ప్రాబ్లం లేకుండా చూసుకోవాలని చెప్పేసి అందరికీ బాధ్యత అప్పచెప్పినప్పుడు ఈ చక్కటి ప్రాంతంలో ఇవన్నీ కూడా మంచి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రజాపాలన కార్యక్రమాలు ఇంకా ముఖ్యంగా ఎక్కువ రిస్క్ తీసుకొని కమిషనర్ గారు చెప్పినట్టు ఇదివరకు ఉన్న స్టాఫ్ కంటే ముందు ఎమ్మెల్యే గారు కూడా చెప్పిండ్రు, మరి కమిషనర్ గారు ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే స్టాఫ్ తక్కువ ఉంటే కొంతమందిని పెంచండి, దాన్ని ఏమన్నా ప్రాబ్లం ఉంటే నేను చూసుకుంటా అని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పడంతో కమిషనర్ గారు అప్పటికప్పుడే 15 మందిని పెంచి ఈ మందమర్రి మున్సిపాలిటీని చక్కగా తీర్చిదిద్దడం జరిగింది. కాబట్టి ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా ఎవరైనా తెలియపరిచినట్టయితే ముందుకొచ్చి చేయడానికి స్టాఫ్ మొత్తం కూడా సిద్ధంగా ఉన్నారు.